Hello అండి, welcome to Telugu game uni. మనం మళ్ళీ గేమ్లోకి అయితే వచ్చేసాం. ఎటువంటి ఆలస్యం చేయకుండా గేమ్ని అయితే కంటిన్యూ చేద్దాం. మన లాస్ట్ మన లాస్ట్ గేమ్స్ నుండి చూసుకు అదే లాస్ట్ గేమ్ ప్లే నుండి చూసుకుంటే మనం మసాకో యొక్క మసా యొక్క మసాకో యొక్క టేల్ కంప్లీట్ చేసాం. పనిలో పని మనం సెన్సే ఇషికావాది కూడా కంప్లీట్ చేసాం అనమాట. కానీ మనం చేసిన పెద్ద తప్పు ఏంటంటే, మా ఫ్రెండ్ చెప్పాడు మనం బాణం యూజ్ చేస్తాం కదా, మనం యూజ్ చేసే బో పేరు, మనం యూజ్ చేసే ధనుసు పేరు అంట హాఫ్ బో అంట. అంటే అది చూసారా, కొంతమంది తల మీద హెల్మెట్లు పెట్టుకొని ఉంటారు చూడండి, వాళ్ళని కాలుస్తుంటే పని అవ్వట్లేదు కదా. కారణం ఏంటంటే మనకి ఈ బో పనికిరాదనమాట. ఇంకా పెద్ద బో ఉంటుందంట దీనికి సంబంధించి. దాని గురించి ఇక్కడ ఇదిగోండి మ్యాప్లో చూసినట్లయితే ఇక్కడ హియోషి స్ప్రింగ్స్ ఉంది కదా, హియోషి స్ప్రింగ్స్ దగ్గర ఇక్కడ ఏదో ఏదో సింబల్ ఉంది చూడండి, అక్కడ అనమాట. అక్కడ వస్తుందంట. ఏంటిది, అక్కడి నుంచి ఒక స్టోరీ ఉంటుందంట లాంగ్ బో గురించి. హాఫ్ బో కాకుండా లాంగ్ బో గురించి ఒక స్టోరీ ఉంటుంది. కాబట్టి మీకు లాంగ్ బో వస్తే అక్కడి నుంచి ఫైటింగ్ ఈజీగా ఉంటుందంట. అంటే మనం ఆర్మర్ ఆర్మర్ వేసుకున్న వాళ్ళని కూడా ఫైట్ చేయడానికి పెద్ద ఇబ్బందిగా ఉండదు. మనం చేసిన తప్పు ఏంటంటే, ఇది స్టార్టింగ్ మనం హియోషి స్ప్రింగ్స్లో చిన్న మిషన్ ఉంటుంది, అది చేసిన తర్వాతే వస్తుందంట. కానీ మనం తప్పు చేసింది ఏంటంటే ట్రై చేయలేదు, అంటే చూడలేదు, పట్టించుకోలేదు. ఇది one of the mythic tales అనమాట. ప్రస్తుతానికి ఈ వాటిలో ఖచ్చితంగా నేను లాంగ్ బో అయితే పడదామని ట్రై చేస్తున్నాను. ట్రై చేద్దాం, లాంగ్ బో వస్తే బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ
Come, my lord. The story of Uchitsune awaits.
ఉచిత్సునే అంట మరి ఆడెవడో. ఆడ ద్వారానే మనకు లాంగ్ బో వస్తుందా?
Long ago, an emperor and his palace were plagued by a winged demon. The emperor sent for Uchitsune, the most renowned archer of his time, who wielded a bow blessed by a kami.
winged డీమనా? అబ్బా, దేవుడి చేత ఆశీర్వదించబడిన ధనుసు వాడాడు అంటాడు ఆవిడ.
When the demon next came, Uchitsune was ready, long bow in hand. His aim was truer, and his arrows flew farther than any archers in Japan. Uchitsune loosed a single arrow. It pierced the demon's heart.
okay,
As it fell to the ground, it cursed Uchitsune with its final breath.
అబ్బో ఏమని?
Soon after, Uchitsune saw the forms of the demon everywhere. His legendary bow never missed, but each arrow that hit its mark was met with a very human scream. The trail of bodies led to his capture. Though many called for Uchitsune's death, the emperor felt pity for him.
Uchitsune was banished to Tsushima Island. He died years later, alone and forgotten by all but a few.
ఓహో!
The demon-slaying longbow has remained hidden here since his passing. Some say it awaits a worthy master.
అదిగో లాంగ్ బో.
Others believe it still holds the demon's curse.
బొంగులే. ఇప్పుడేంటంటే వచ్చేసిన అనమాట. అప్పుడు ఆ లాంగ్ బోతో ఒక డేమన్ని చంపేశాడు. చంపడంతో ఆ డేమన్ చచ్చిపోతూ ఒక కర్స్ వేసిందనమాట. నీకు ఇంకా చూసే వాళ్ళందరూ డేమన్సే కనపడాలని. అంటే మనోడు కనపడిన వాళ్ళందరూ డేమన్సే అనుకుని బాణాలతో వేసేస్తుంటే మనుషులు చచ్చిపోయేవారు.
Cursed or not, the bow sounds powerful.
Take care, my lord.
దానివల్ల అందరూ ఈయన్ని చంపేద్దామని చూశారు.
The bow inspires darkness in those who seek it.
కానీ ఆ దేశపు రాజేమో
I'll bear that in mind. The question is where to begin looking.
ఈ టుషిమాకు తోస్తాడనమాట జీవించమని.
To quiet his mind, Uchitsune often walked the coast, obsessed with the blue hydrangeas that grew there. Perhaps they'll provide a clue.
ఓహో! Blue హైడ్రాంజెసా? Okay చూద్దాం. ఓకే మనకి గైడింగ్ వింగ్ అటు ఇటు చూపిస్తుంది. అవును మళ్ళీ మర్చిపోయాం మనం తెలుసుకోలేనిది ఏంటంటే జీ నొక్కితే అంట అతమాట మనకి ఇటాలాలో గాలి వస్తుందంట. అది కూడా తెలియదు నాకు. Game అంతా అయిపోయిన తర్వాత తెలుస్తున్నాయి ఇవన్నీ. ఇదేం ఎటకారమో నాకు తెలియట్లేదు. అదిగో ఎయిటీ మీటర్స్ అని అంటుంది కదా, చూద్దాం. అక్కడికి వెళ్ళాలి. మీకు గైడింగ్ విండ్ జీ నొక్కిన ప్రతిసారి అలా గాలి వస్తుంది, మనకి ఇబ్బంది ఉండకుండా. ఏ అదిగో అదిగో blue hydrangeas, blue colour flowers.
Blue hydrangeas, like the musician mentioned.
ఇదిగో
I must be close.
Okay పరిగెడదాం. ఇదిగో ఇక్కడ ఉంది ఈ ఫ్లవర్స్. ఓహో ఇదేదో గుహలోకి దారి తీసింది రే.
Huh. Strange. That tomb is cracked open.
అవును. ఆహా ఇదే సమాధి అంట. టూమ్ అంటే సమాధేగా. ఇదేంటి?
Uchitsune's resting place.
ఆహా హెచ్చిస్తూనే అతను పాతి పట్టబడ్డ చోటు అనుకుంటా.
An island surrounded by blue flowers. Uchitsune's bow could be there.
అరే ఆ ఐలాండ్ ఎక్కడ ఉంటుందిరా మరి? యమనొక్కు. ఆహా search for Hiyoshi, search Hiyoshi for the island అంట. చూద్దాం ఐలాండ్ ఎక్కడ ఉందో తెలియాలిగా మనకి. అవును ఎటు వెళ్తున్నాం మనం?
అలా వచ్చాం, అక్కడి నుంచి వచ్చాం, మళ్ళీ ఇక్కడి నుండి వెళ్తున్నాం బయటికి. ఓహో చాలా గొప్పగా ఉంది. అంటే ఎవడో బాణాలు వేస్తున్నాడు ఏంటి?
Stop searching for the cursed bow. It leads only to death.
వాడు ఎవడో మోంక
He wore the mask of a Tengu demon. And that was a warning shot. Can't let my guard down.
తెంగుడు ఏమన్నా. ఓహో మనం వెళ్ళాల్సింది ఎంత దూరం లేదు, ముందే అనమాట. ఓకే గుర్రం వేసుకెళ్ళిపోదాం డైరెక్ట్. గైడింగ్ విండ్ అది కూడా డైరెక్షన్ చూపిస్తుంది కదా గుర్రం.
Kaze, come on! Good, Kaze.
అవునండి, నేను ఇప్పుడు వేసుకున్నది armour traveller attire, ghost armour కాదు. ఎందుకంటే మనకి మ్యాప్ రివీలింగ్కి ఇది బాగుంటుందంట. అరే స్టాండ్ ఆఫ్ రా, ఓకే స్టాండ్ ఆఫ్ రా. ఈసారి మిస్ అయ్యేదే లేదురా, చచ్చిపోతారు అందరు. అంతే దిగింది ఒకడికి, ఇంకొకటి రెండు, ముచ్చటగా మూడోవాడు. అది మామూలుగా ఉండదు నాకు. అబ్బా ఏంట్రా వేసేద్దామని ఎందుకు అంత కంగారు, అది మామూలుగా ఉండదు. భలే భలే కొట్టి ఉంటారు అందరినీ. ఇక్కడ ఎవడో ఇంకా దేకుతున్నాడు ఏంటి? ఓకే ఇక్కడ ఎవడన్నా ఉన్నాడు కాపాడాల్సినోడు, ఇంక ఈడే.
You'll be free soon.
I prayed for this.
Go. Be well.
వాడమ్మా మన బట్టలంతా రక్తం అయిపోయిందే.
Please, a token of my gratitude.
ఏమి ఇచ్చాడు టోకెన్ ఆఫ్ the gratitude? చేతిలో ఏం కనపడలేదు నాకు. ఓకే ఇక్కడ పద, మనం మ్యాప్ను కూడా చూసుకోవాలి పనిలో పని. ఎవరమ్మా ఇక్కడ ఎవరు ఎంతమంది చచ్చిపోయారు? ఇప్పుడు మనం వచ్చేసాం ఆ ఏరియాకి. ఓహో నేను గెలక్కుండా అక్కడే గెలుక్కుంటున్నారు వాళ్ళు. ఒరే అదిగో ఐలాండ్, అదేనా ఐలాండ్? మ్యాప్ చూడు క్లియర్ కనపడుతుంది అదిగో. ఎవరమ్మా ఇక్కడ దూరం నుండి చూస్తేనే తెలిసిపోతుంది అదే ఐలాండ్ అని. కానీ దూకొద్దు, చుట్టూ తిరిగి వెళ్దాం. ఎందుకు కంగారు,
Hmm? We'll get through this.
మధ్యలో వీళ్ళందరినీ గెలుక్కొని వెళ్ళే వాళ్ళు చుట్టూ తిరిగి వెళ్ళటం బెటర్.
వెనకాల వచ్చినప్పుడు చూసుకోవచ్చురా. ఐలాండ్ అంత క్లియర్గా కనపడుతుంది. డైరెక్ట్గా డైరెక్షన్లో వెళ్ళిపోతే కిందకి దిగడం ఎలా అన్నది నీళ్ళలోకి దూకేయచ్చు డైరెక్ట్గా.
Face me!
ఎవడున్నాడు అక్కడ? స్టాండప్ అని వచ్చింది. బ్యాండెడ్స్ ఇలా.
I'll put that sword to good use after your...
అబ్బా ఇది ఇందిరా ఉత్తరం. బ్యాంబూ కూడా ఈగిపోద్ది అనుకున్నాను రా. ఓకే అబ్బా జస్ట్ పాయింట్ వచ్చేసేదే కొంచెం ఉంటే. భలే చచ్చిపోతున్నారు మన చేతిలో పెట్టెలు తెచ్చినట్టు. మొత్తానికి భలే ఉంది. ఓకే నెక్స్ట్ కంటిన్యూషన్ మనం ఎలా వెళ్తున్నాం? ఇలాగేనా? సో ఒక్కసారి ఇలా మధ్యలో ఎవడో ఒకటి అడ్డొస్తే మొత్తాన్ని మర్చిపోతున్నాం ఎటు వెళ్తున్నాం అన్నది. మరి వీడు ఎవడో బతుకున్నాడు అనుకున్నాను నేను ఇంకా. అవునా, బ్యానర్ పట్టుకుని ఇంత దూరం ఎందుకు వచ్చారు అక్కడి నుంచి? నాకు అర్థం కాలేదు. ఒకసారి ఏరియా నుంచి అయినా ఎలా వెళ్ళేది అన్నది ఆలోచిద్దాం ఆగండి. అది ఎక్కడి నుంచి ఎంత తీయడానికి ఏమైనా ఉంది రూట్? అదిగో మెండింగ్ రాక్ ష్రైనా ఎక్కడుంది? ష్రైన్ ఏదిరా? ఓహో ఊరు అవతల ఉంది అది. తెలిస్తే దాన్ని కూడా మూవ్ చేద్దాంలే. ఓరి అమ్మ చాలా గొప్పగా ఉందిరా బాబు. ష్రైన్ సంగతి కూడా చూసేద్దామండి పనిలో పని. ఎలా వచ్చాం కదా ఇంత దూరం, ఎలా అది అన్వీల్ అయింది కాబట్టి ష్రైన్ని చూసేద్దాం. నుంచి ఎలా అన్నది చూద్దాం సార్. ఎలా వెళ్ళేది ఇక్కడి నుంచి? ఆ కిందకి వెళ్ళాలా? దారి కనపట్లేదా? పోనీ ఇలాగేమైనా ఉందా? మరి ఆ ష్రైన్కి వేరే అటు సైడ్ నుండి ఉందంటుందిరా దారి. అక్కడి నుంచి దిగుతూ రావాలేమో. అదిగో ఆ మూల ఉంది చూడు. ఇక్కడి నుంచి అలాగ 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 ఇదిగో చాలా దూరం నుంచి రావాల్సి వస్తుందేమో. సర్లే ప్రస్తుతానికి మనం అదిగో అక్కడికే వెళ్దాం. ష్రైన్ తర్వాత చూద్దాం, ఇంకేం చేసేది లేదు. ఇప్పుడంటే కొంచెం కష్టమే అది.
Quickly, Haze!
మనం లాంగ్ బో కదా, లాంగ్ బో సంగతి చూద్దాం. ఏంటి చూడమ్మా ఇదంతా తిరిగి వెళ్ళాలా మళ్ళీ? ఓకే, రోడ్డు ఫాలో అయిపోతే సరిపోద్దేమో ఇక్కడి నుంచి.
More blue flowers.
ఇగో బ్లూ ఫ్లవర్స్ని ఫాలో అవ్వమంటుంది. ఏమో మరి బ్లూ ఫ్లవర్స్ అంటే ఎందుకు అంత ఇష్టం ఉన్నది నాకైతే అర్థం కాలేదు మనోడికి. అలాగే సేమ్ టు సేమ్ మనం గొసాకు ఆర్మర్ ఫైన్ చేయడానికి ట్రై చేసినప్పుడు కూడా గొసాకు కాదు ఆడవాడు టడయోరి నగావో. ఇదిగో మనం రావాల్సిన మ్యాప్ ఇదేగా, క్లియర్ ఎగ్జాక్ట్. వెళ్ళిపోద్ది అవతలకి ఏదాలేము. మళ్ళీ తడియోరి నగావో దగ్గర మనం అదే ఆ యొక్క ఆర్మర్ కోసం వెళ్ళినప్పుడు మనం చంపడానికి ట్రై చేశాడు కదా ఒక అమ్మాయి. ఆహా, మళ్ళీ ఎక్కడి నుంచి ఇంకో మ్యాప్ చూపించారు మనకి.
A mountain surrounded by blue flowers.
మళ్ళీ అది ఎక్కడ?
Uchitsune's bow could be there.
అదిగో ఇంకొక ఇంకోసారి
Continue your search, and Tsushima will fall.
Enough! Speak plainly!
This is your last chance. Leave the bow alone.
ఇదేమంటరా ఉత్సాహపరుల్లో ఉన్నాడు. మనం బో దగ్గరికి వెళ్తుంటే ఏడిసి చచ్చిపోతున్నాడు. ఓకే, మనం వెళ్ళాల్సిన చోటు ఇక్కడ కదా. ఫస్ట్ డైరెక్ట్గా మధ్యలోకి వెళ్ళిపోదామా? వెళ్ళిపోదాం మధ్యలోకి.
Let's go, Kaze!
అరే ఇదే, అదిగో అదిగో అదే అనుకుంటా మౌంటైన్. మనం మంచి పని చేసాం రా బాబు. ఇది ఇక్కడికే, ఇది బ్లూ ఫ్లవర్స్. బ్లూ ఫ్లవర్స్ పైకి ఉన్నాయి, పైకి ఎలా వెళ్తాం?
Blue flowers. This is the right way.
అదిగో
Here!
ఇదిగో ఇదే అనుకుంటా. ఇదిగో
The bow must be there.
అదిగో లాంగ్ బో. ఇప్పుడు ఎవడెవడు ఫైట్ చేస్తాడు, అంత ఈజీగా రాదులే చేతికి.
Uchitsune's longbow.
అదేంటి బో తీసుకోగానే
Where am I?
Your bow is cursed. You will see nothing but death to the end of your days.
అదేంటి ఫ్యూల్ ఆఫ్ డీమన్సా? ఒరడమ్మా ఇదేంటి?
ఎవడో పత్తిత్తంగాడు ఎవడైనప్పటికీ మన చేతిలో ఓడిపోవాల్సిందే. ఆడి మొహానికి పెట్టుకున్న మాస్క్ ఎలా ఉందంటే చూడటానికి మన డీమన్స్ లేయర్లో ఉంటుంది కదా, డీమన్స్ లేయర్లో కత్తులు తయారు చేసేవాడు ఉంటాడు. అమ్మడియా వీడు అమ్మ ప్రతిసారి దొబ్బేద్ది మరి.
Do not fear the demon's curse.
First, I'll drive the Mongols from our home. After that, I'll worry about curses.
You see, the demon will haunt you.
Okay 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 కంగారు పడకు. తప్పదు, అన్ని వేళ పని అయిపోద్ది ఏంటి ఎటకారం కాకపోతే. మరి ఇప్పుడు ఏం జరిగింది? ఏంటి మనం పడిపోయి ఉన్నాం?
Curse of Uchitsune.
ఏంటి కర్స్ ఆఫ్ ఉచిత్సునే అయిపోయిందా? ఇప్పుడు నిజంగా కర్స్ మనకి ఏమైనా వచ్చింది ఏంటి? బా బాగా ఇంక్రీజ్ అయింది ఒక్కసారి ఒక మిథిక్ టేల్ ఆడటం వల్ల. High damage zoom but లో long draw time, you cannot crouch while aiming. అబ్బో, shot by the long bow explodes moment after impact, ignites. Long bow upgrade అప్పుడే వచ్చేసిందా? ఒకటి చూద్దాం. బ్యాంబూలు ఐదు వందలు ఉన్నాయి, సప్లైస్ రెండు వందలు కావాలా? అక్కడికి వెళ్తే వంద కావాలా? ఫుల్ అప్గ్రేడ్ చేయలేము ఒకేసారి మనం. చెప్తాను చెప్తాను అప్గ్రేడ్లు ఫాస్ట్గా చేసేద్దాం. దీన్ని ఎంత ఫాస్ట్గా అప్గ్రేడ్లు అయితే అంత బెటర్. ఎలా మన దగ్గర సప్లైస్ చాలా ఉన్నాయి కదా. ఇది ఇక్కడ బో బోవర్ ఎలాగ లోపలికి తనకి లాంగ్ బో వచ్చింది అన్నమాట.
Does your bow need work, my lord?
మనం హాఫ్ బో కాదమ్మా, లాంగ్ బో. నా
Faultless aim and reach.
Death from afar.
Last అప్గ్రేడ్కి మనకి రెండు వందలు ఉండాలి. రెండు వందలు ఉన్నాయి మన దగ్గర. వ్యాక్స్ వుడ్ ఐదు, అన్నీ ఫుల్గా ఉన్నాయి రే.
Tadayori Nagao would envy this bow.
ఓయ్ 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 ఏంటిది ఏదో లాగ్ అయినట్టు అనిపించింది ఒకసారి.
Until next time, my lord.
వాడుతున్నా. ఆహా అదిగో బోస్ వచ్చినాయి. ఇది షార్ట్ బో, ఇది లాంగ్ బో. అది మనం ఈ లాంగ్ బో ఎలా పనిచేస్తుందో ట్రైలర్ ఒకసారి ఒకసారి వదులుదాం. అవును, లాంగ్ బోకి సంబంధించిన యారోస్ మన దగ్గర తక్కువ ఉన్నాయా?
My lord, anything to offer from your hunting?
ఓహో,
I hope it helps.
Upgrades వచ్చేసినాయి అండి అప్పుడే మనకి.
Just for you.
మనకి ఎన్ని కావాలి దీనికి?
I'm sorry. I need more for that.
ఇరవై కావాలంట. ఎంతసేపు సంపాదిస్తాం?
Farewell.
ఈజీగా సంపాదించవచ్చు.
I look forward to hearing of your victories.
అంటే ఏమన్నా లాగ్ అయింది ఇప్పుడు? ఏ ఎందుకు లాగ్ అవుద్దో తెలియదు నాకు ఒక్కోసారి. ఆటోమేటిక్గా ఎందుకు మళ్ళీ మామూలుగా ట్రై చేయనా? కంటిన్యూ కొడదాం. మరి ఎందుకు లాగ్ అవుద్ది అన్నది చూద్దాం. లాగ్ అవుతుంది ఇప్పుడు ఏమన్నా? ఏదైనా గ్లిచ్చో మరి ఏంటో తెలియదు నాకు. కొంచెం ఇబ్బంది పడుతుంది. లాగ్ అవుతుంది, లాగ్ అవుతుంది, లాగ్ అవుతుంది. ఇదైతే చాలా చిరాకు వచ్చేది. ఎందుకు లాగ్ అవుద్దిరా బాబు అర్థం కాదు. లాగ్ అవ్వాల్సిన దరిద్రం పట్టింది.
I miss going
ఎందుకంటే పార్ట్ అప్పుడప్పుడు చిన్నవి అయిపోతున్నాయి. ఫుల్గా కంప్లీట్గా వన్ అవర్ చేయలేకపోతున్నాను. ఈ మధ్యలో ఎందుకు లాగ్ అవుతుందో తెలియదు అయ్యా నాకు. మామూలు చిరాకు కాదు. చూద్దాం లాగ్ అవుతుందా? ప్రస్తుతానికి ఏం అవ్వట్లేదండి. ఓకే బాగానే ఉంది, బాగానే ఉంది, లాగింగ్ లేదు. మనం ఏం ట్రై చేద్దాం చెప్పనా? ఎగ్జాంపుల్ ఇక్కడ ఇదిగో ఇది ఉంది కదా, ఇక్కడ లోన్లీ ఫారెస్ట్ క్లియరింగ్ అంట. దీన్ని క్లియర్ చేద్దాం సార్. ఎలాగంటే లాంగ్ బో ఎలా పని చేద్దాం అన్నది నాకు ఐడియా రావాలని. ఎటయ్యా వెళ్ళాల్సిందే. గైడింగ్ విండ్ అటు చూపిస్తుంది. అంటే గుర్రం ఏది?
మామూలుగా ఉండదు. ఇంకా టెస్టింగ్ చేద్దాం. అదిగో ల్యాగ్ అవుతుంది, మధ్యలో అవుతుంది, లాగింగ్ వచ్చింది నాకు కనపడింది ఇప్పుడు. ఇదేంటి ల్యాగ్ కొద్దిసేపు ఆగొచ్చు కదా. ఇది ఏమో మధ్యలో. సరేనండి, ఇక్కడితో ఈ పాట అయితే ఎండ్ చేస్తున్నాను. Thank you for watching video. మళ్ళీ మళ్ళీ Game ఆఫ్ చేసి షేర్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching video. Save అయితే.